హాయ్ అండి అందరికీ, గుడ్ మార్నింగ్. ఏంటి ఏంటి బ్రదర్ ఫ్రంట్ కెమెరా కాకుండా బ్యాక్ కెమెరాలో చూపిస్తాండావు అని చెప్పి అంటున్నారేమే. నిన్న ఆరు వేలు పెట్టి బండిలో కొన్ని సామాన్లు మార్చాను కదా, ఇప్పుడు ఇది ఒకటి ఇది వచ్చిందన్న. స్టాప్ కేబుల్ ఉంటుంది కదా, అది ఉండేటువంటిది ఇక్కడ ఇక్కడ ఉంది కదా, ఇక్కడ స్టాప్ కేబుల్ బిగిస్తారు. ఇది వచ్చిందన్న. ఏదో అడ్జస్ట్మెంట్ చేయాలంటే ఇది ఇట్లా విరిగిపోయింది కాబట్టి ఇప్పుడు ఎమర్జెన్సీగా దీన్ని మార్చాలి. ఇప్పుడు దీనికి ఎక్స్ట్రా బోనస్ ఖర్చు అన్నమాట. ఇలా ప్రతిరోజు ఖర్చుతో సాగుతుంది నా లైఫ్. ఎప్పుడు కొంచెం కొత్తగా ఏదో ఒక సమస్య వస్తూనే ఉంటుంది కదా. సర్లే చూద్దాం. బండి ఆఫ్ చేస్తే ఆగ ఆగడం లేదు, వైరు జారిపోతుంది అని వస్తే ఇప్పుడు కొత్తగా దీన్ని కొన్నాం. దీని కాస్ట్ నూట నలభై రూపాయలు. అంటే పాత బండి మనం తీసుకుంటే ప్రతిరోజు ప్రతిసారి ఎప్పుడు ఏ ఖర్చు వస్తుందో తెలియదు. ఇది నాకు బాగా తెలుసు. కానీ మనం ఒకేసారి డబ్బు డబ్బు పెట్టి కానీ రెడీ చేసుకుంటే సూపరు. కానీ ఒకేసారి డబ్బు పెట్టలేం కాబట్టి ఇలా సమస్య వచ్చేప్పుడంతా ఆ పార్ట్ మార్చుకోవాల్సి వస్తుంది.
తెలుగులో ఒక నాటు మోటు సామెత ఉంది, గుర్రం కొండకు పోయి ఏం తెచ్చుకున్నావు బాబు అంటే గువ్వకు మేకు తెచ్చుకున్నాను అని అంటే వాడెవడో. ఆ విధంగా ఒక చిన్న సమస్య కోసం వచ్చి జస్ట్ ఒక నట్టు వేస్తే సరిపోయేదానికి దాన్ని విప్పి దానికి ఒక నూట నలభై ప్లస్ ఇది ఒక వాళ్ళ లేబర్ ఛార్జ్ ఒక యాభై, మొత్తం కలిపి రెండు వందలు ఖర్చు. అలా నా గోవకు వచ్చిందనమాట ఒక పెద్ద మేకు. ఇంకేంటి, బయలుదేరదాం పదా ఇంటికి. ఏంటి బ్రదర్ అప్పుడే ఇంటికి అంటున్నావు ఏంటి? టైం అయితే తెల్లారుతూ తొమ్మిది ముప్పై ఎనిమిది. ఇప్పుడు ఇంటికి ఎందుకంటే వెళ్దాం పదండి, అద్దం అస్సలు బాగాలేదు. ఫస్ట్ దీన్ని కడుక్కొని ఆ తర్వాత ఏంటి అనే విషయాలు మాట్లాడుకుందాం. ఇంకేంటి సంగతిలో, బయలుదేరదామా? తెల్లవారుతూ మూడున్నరకు రోడ్డు పైకి పోయి ఒక ఎనిమిది వందలు సంపాదించి ఒక వంద రూపాయలు ఖర్చు పెట్టుకొని, సరే ఓకే మన దగ్గర ఏడు వందలు ఉన్నాయి అని హ్యాపీగా అనుకొని రోడ్డు పై I mean ఆ షెడ్ కాడికి పోతే ఆడ ఒక రెండు వందలు ఖర్చు, పోతే ఐదు వందలు. సరే మన దగ్గర ఐదు వందలు ఉన్నాయి కదా అని చెప్పి చెప్పి పెట్రోల్ బంకు పోయి అన్న ఒక రెండు వందల ఇరవైకి పట్టన్నా అని చెప్పి చెప్పిన, వాడికి ఐదు వందల ఇరవై అని వినిపించిందంట. అందుకని చెప్పి చెప్పి ఐదు వందల ఇరవైకి డీజిల్ పట్టాడు.
చెల్లిని ఊరికి పంపిద్దామని ఇంటికి వచ్చా. ఇప్పుడు ఆమెను తీసుకొని పోయిందన చిత్తూరు బస్ ఎక్కిచ్చేస్తే అక్కడ ఉండేటువంటి ఇంకో చెల్లికి ఫోన్ చేస్తే ఈమె నుంచి పికప్ చేసుకుంటుంది. కొంచెం ఆరోగ్యం సరిగా లేదు కదా, అందువల్ల నేను ఇంటికాడ ఉండను, అమ్మ ఇంటికాడ ఉండదు, ఎవ్వరు లేరు. దీనివల్ల చెల్లిని చూసుకునే అవకాశం లేదు.
చుట్టూ ఉండేటువంటి పరిస్థితులు బాగాలేదు. నిజంగా ఈ ఇంట్లో ఉండడానికి భయం వస్తుంది. కానీ తప్పనిసరి పరిస్థితుల్లో ఒకటో తేదీ లోపల ఇల్లు మారాలనుకుంటాను. మారుతామో లేదో కూడా తెలియదు. నిజంగా కొన్ని కొన్ని పరిస్థితులు భయం వస్తున్నాయి. ఎందుకంటే పక్కన మూడు బైకులు తగలబెట్టేస్తారు. ఎవరు చేస్తారు ఏంటని తెలియదు. ఇలా చాలా రకాల విషయాలు మెంటల్ టెన్షన్ తెప్పిస్తున్నాయి. అమ్మ కూడా చాలా భయపడుతుంది. సర్లే, చెల్లి అయితే రెడీ అయింది. ఆమెను ఇంకా చిత్తూరు బస్సు ఎక్కించాలి. ఎట్లా చూడు, పేషెంట్ లాగా అయిపోయింది. ముఖం అంతా బాగా పీల్చకపోయింది. నన్ను ఎక్కిరిస్తుంది. ఈ మాత్రం ఫొటోస్లో వీడియోస్లో కనిపిస్తుంది. కానీ ఇంకొక ఆమె ఉంది చూసినావా, అదే లేచిపోయినా ఆమెకు ఫొటోస్ అన్నా వీడియోస్ అన్నా పరమ సిరాకు. ఏమి ఓ ఏ ఏం ఏమే దెబ్బలు తింటావు, అర్థమైందా? ముక్కు గిల్లేస్తా. నాది నాది నా నాదది. వెరీ గుడ్, ఒక్క రూపాయినా సరే నాది, నా డబ్బులు నా దగ్గరే ఉండాల. అది విషయం. ఓపిగ్గా చెల్లిని తీసుకొని బస్సు ఎక్కిద్దామని బస్ స్టాండ్కి వెళ్ళా. బస్సు డ్రైవర్ దగ్గరికి వెళ్ళా. అన్న ఇది ఫ్రీ బస్సేనా అని అడిగా. అవును బాబు ఫ్రీ బస్సే అన్నాడు. చెల్లిని తీసుకొని లోపలికి వెళ్ళా. బస్సులో మొత్తం నలభై ఆరు సీట్లు లేకుంటే యాభై సీట్లు ఉన్నాయి. సరే ఎన్నో కొన్ని సీట్లు అనుకోండి, అది ఎక్కువ కావచ్చు తక్కువ కావచ్చు, ఎన్నో కొన్ని సీట్లు. మీకు తెలుసు కదా బస్సులో ఎన్ని సీట్లు ఉంటాయో. బస్ నడిపేదానికి డ్రైవర్ ఒక మగాడు ఉన్నాడు. లాస్ట్లో చూస్తే ఆ మూలెక్కడో ఇంకొక మగాడు కూర్చున్నాడు. బస్సు మొత్తం ఆడోళ్ళే. ఆడి తర్వాత బస్సులో ఒక మిడిల్ సీట్లో ఒక ఆడామె కూర్చోంది. ఆ పక్కన ఒక చిన్న పాప, ఈ పక్క ఒక చిన్న పాప. అమ్మా కొంచెం అట్లా జరుక్కో అమ్మా అన్న. నేను జరుక్కోను, నీకు అవసరమైతే నిలబడుకోనరా, లేకపోతే వేరే బస్సు ఎక్కరా అని చెప్పి చెప్పింది. ఇది జరిగిన సంఘటన. కానీ దీన్ని చూసినప్పుడు, ఆ బస్సు మొత్తాన్ని చూసినప్పుడు అసహ్యం అనిపించింది నాకు. బస్సు ఎక్కితే బస్సు నిండా ఆడోళ్ళు, అవసరం ఉండేవాళ్ళు, అవసరం లేనోళ్ళు ప్రతి ఒక్కరూ బస్సులోనే ఉన్నారు. నిజంగా వెళ్ళాల్సిన వాళ్ళు, సరదాగా షికారులు చేసేవాళ్ళు ప్రతి ఒక్కరూ అదే బస్సులో ఉన్నారు. ఇలా ఉచిత బస్సు ఇవ్వడం వల్ల ఉపయోగం ఏంటి? ఎవడు అడిగాడు ఉచిత బస్సు కావాలని చెప్పి? ఎవడు అడగలేదు కదా. అడిగిన వాళ్ళకి ఏదైనా చేసి సస్తే అది ఏదైనా ఉపయోగంగా ఉంటుంది. ఇప్పుడు ఉచిత బస్సు ఇవ్వడం కన్నా అమ్మా మీ కార్పొరేషన్కి ఏదైనా కావాలంటే లోన్లు అడగండి, ఇస్తాను. మీరు ఇంట్లో చిన్న చిన్న వ్యాపారాలు పెట్టుకోండి, దానికి లోన్లు ఇస్తాము, మీరు ఒక్క పైసా వడ్డీ కట్టద్దు, అది ఉపయోగం. అమ్మా మీ మొగుళ్ళకు ఏదైనా చిన్న చిన్న వ్యాపారాలు పెట్టుకుంటారా, కార్లు కొనుక్కుంటారా, ఆటోలు కొనుక్కుంటారా, దానికి ఏదైనా మేము సాయం చేస్తాం ప్రభుత్వం పరంగా అంటే అది ఉపయోగపరం ఉపయోగం. కానీ ఇలాంటి పనికి మాల ఉచిత బస్సు వల్ల బస్సు నిండా జనాలు ఉండారు, ఎవరికి ఉపయోగం? ఏమన్నా ఆడోళ్ళు ఏమన్నా రోడ్డుపైకి ఎక్కి ధర్నాలు చేశారా మాకు ఉచిత బస్సు కావాలని చెప్పి? ఆడోళ్ళు మాకు ఫ్రీ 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 అని ఏమైనా అడిగారా? లేదు కదా. అలా అంత మరీ డబ్బులు ఎక్కువైపోయి మూలగతా అంటే అమ్మా మీకు ఇస్తాను కదా గ్యాస్ సిలిండరు, దానిపైన ప్రభుత్వం నుంచి మేము ఒక సబ్సిడీ ఇస్తామని చెప్పి చెప్పి ఈ ఫ్రీ గ్యాస్ సిలిండరే కాకుండా ఎక్స్ట్రా సిలిండర్ పైన ఇంకో వంద ఇవ్వండి నెలకు. ఇప్పుడు ఒక మూడు సిలిండర్లు నాలుగు సిలిండర్లు ఫ్రీ అన్నారు కదా, అది కాకుండా ఎక్స్ట్రా సిలిండర్ వాళ్ళు కొనుక్కుంటారు కదా, ఆ సిలిండర్ పైన ఇంకో వంద తగ్గించండి. ఏది ఉపయోగకరమైన అవసరం, ఏది ఉపయోగం లేని అవసరం, ప్రజలకు ఏది అవసరం తెలుసుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వాలకు లేదా? ప్రభుత్వాలు చేసేటువంటి కొన్ని పనుల వల్ల ప్రజలు ఎన్ని రకాలుగా నష్టపోతున్నారు. కనీసం ఇప్పుడు నేను ఎక్కించిన నేను నేను చెప్పిన బస్సు వచ్చిందన్న తిరుపతి టు కాణిపాకం ఆల్మోస్ట్ వంద కిలోమీటర్లు. కనీసం వంద కిలోమీటర్లలో ఏం వస్తుంది, ఏమి వస్తుంది? ప్రజలకు పరోక్షంగా భారం పడ్డం తప్ప ఏం వస్తుంది? ఇవేమి ప్రజలు ఆలోచించడం లేదు. ప్రజలు మూర్ఖులు, ప్రజలు గొర్రెలు, ప్రజలు దుర్మార్గులు, ప్రజలు నీచులు, అడుక్కునేదానికి అలవాటు పడిపోయినటువంటి అడక తినేవాళ్ళు. ఎవ్వడు ఫ్రీగా ఇస్తా అంటే వాడి సంక నాకుతారు ప్రజలు. అలా ఉచితాలకు అలవాటు పడి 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 ఈరోజు రాష్ట్రం సంక నాకిపోతాంది, దేశం అడుక్కు తినిపోతుంది అని తెలిస్తే కూడా అదే ఉచితం కావాలా? ఏ నోర్లు లేవా మీకు? నోర్లు లేవా? ఒకప్పుడు కరెంటు బిల్లు వంద రూపాయల పైన పది రూపాయలు పెంచితే ధర్నాలు రాస్తారోకాలు చేస్తారా? ఇప్పుడేం సచ్చారా మీరా? చావ చచ్చిందా? చావ చచ్చిందా మీకు? ఏది ఉపయోగకరం, ఏది ఉపయోగకరం? కనీసం మేధావులు ఉన్నారు కదా, వచ్చి మాట్లాడి సావచ్చు కదా, వచ్చి మాట్లాడి సావచ్చు కదా. అయ్యా ఇది కరెక్ట్ కాదు, దీన్ని తీసుకోండి, దీన్ని ఇవ్వాలని చెప్పి అడిగి సావచ్చు కదా. మేధావులు మేధావులు ఉన్నారు కదా. ఒక పథకం పెట్టలేదని చెప్పి అడిగేటువంటి అడక తినే ముండా కొడకలారా, ఆ అడక తినేటువంటి పథకం మనకెంత అవసరం అని చెప్పి కనీసం ఆలోచించి సావరా. అసహ్యం అనిపిస్తుంది, అసహ్యం అనిపిస్తుంది నిజంగా. ఇట్లాంటి అడక తినే వాళ్ళు ఉండారా మన రాష్ట్రంలో, మన దేశంలో? ఉచితం ఎవరికి అవసరం, ఎంతవరకు అవసరం? ఒకవేళ వాళ్ళు ఏమైనా ఉద్యోగాలు చేస్తున్నారా, స్కూలుకు పోతున్నారా, కాలేజీకి పోతున్నారా, ఏదైనా చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుంటున్నారా?
ప్రతి ఒక్కరికి అలా అవసరమైన వాళ్ళకి ఏదైనా చేయొచ్చు కదా. ప్రతి ఒక్కరికి ఎందుకు చేయాలి? ఎవడు అడిగాడు మిమ్మల్ని? ఎవడు అడిగాడు? మీ ఇష్టంగా మీరు వాగ్దానాలు చేస్తారు, మీ ఇష్టంగా మీరు దాన్ని ఇంప్లిమెంట్ చేస్తారు. ఎవడు నష్టపోతున్నాడు? ఈ విధంగా వాగ్దానం చేసేవాడు వాళ్ళ ఇంట్లో డబ్బులు ఏమైనా తీసుకొచ్చి పెడతాడా? పథకాన్ని అమలు చేసేవాడు వాడి కొంపలో డబ్బులు తీసుకొచ్చి పెడతాడా? వాళ్ళ తాతలు ముత్తాతలు సంపాదించిన దాన్ని తీసుకొచ్చి పెడతారా? లేదు కదా. ఎవడు కట్టాలి? ఆ బస్సుకు డీజిల్కు ఎవడివ్వాలి? ఆ బస్సులో కండక్టర్ ఉన్నారు, డ్రైవర్ ఉన్నారు, వాళ్ళకి శాలరీలు ఎవడివ్వాలి? ఆ బస్సుకు మెయింటెనెన్స్ ఛార్జెస్ ఎవడివ్వాలి? ఇవంతా ప్రజల పైన కనపడతారు. ఆలోచించి సావరు, ఆలోచించి సావరు. దేశం అడక్క తినిపోతుంది. ఏది అవసరం అడిగావా నువ్వు? ఒరే నిన్నే అడతానరా, నువ్వు అడిగావా? ప్రజలకు ఏం అవసరం నీకు నీకు తెలీదా? తెలీదా చెప్పు. ఇంతకు ముందు ఒక ప్రచారం విన్నాను నేను. ఏంటి అంటే కర్ణాటకలో డీజిల్ తక్కువ ఉంది, ఆంధ్రాలో డీజిల్ రేట్ ఎక్కువ ఉందని చెప్పి చెప్పి ఈ పనికి మాల ఉచితాలు ఇచ్చే బదులు దానిపైన ఒక పది రూపాయలు డీజిల్ పైన రేటు తగ్గించవచ్చు కదా రాష్ట్ర ప్రభుత్వ ఖజానా నుంచి. అలా రేటు తగ్గిస్తే మన కంటికి కనిపించే ప్రతి ఒక్కటి పిన్ను నుంచి ఫ్యాక్టరీకి వచ్చేటువంటి వాటి వరకు ప్రతి ఒక్కటి కొంచెం రేటు తగ్గుతాయి కదా. కనీసం కూరగాయల రేట్లు తగ్గుతాయి కదా, పప్పు ఉప్పు నూనె అన్ని మిరపకాయలతో సహా అన్ని రేట్లు తగ్గుతాయి కదా. ఒక్క పది రూపాయలు తగ్గిస్తే లీటర్ పైన ఏది అవసరం ఏది అవసరం లేదు. ప్రజలకు అవగాహన లేదు. గుర్రం ముండా కొడుకులు అయిపోయినారు ప్రజలు. బాధ వస్తుంది, నీ బతుకు షడా అని చెప్పి వీళ్ళలో ఒకటిగా ఉన్నందుకు నా ముఖం నాకు ఊసుకోవాలనిపిస్తుంది. ఎందుకు మరి ఇంత అమాయకత్వమా, ఇంత మూర్ఖత్వమా? ఎంతకాలం ఉంటారు ఈ విధంగా? ఎంతకాలం ఉంటారు ప్రజలుగా మీరు మూర్ఖులుగా గొర్రెలుగా ఎంతకాలం ఉంటారు? ఉచితం పథకం, ఉచితం పథకం, అవసరమైన వాటికి అది వెళ్ళడం లేదే, అనవసరమైన వాటికి మాత్రం జరిగిపోతుంది. ఆలోచించరా? ఆలోచించే సావరా? బాధ అనిపిస్తుంది. ఎనీవే, ఇప్పటి వరకు వీడియో చూసేందుకు thank you, thank you very much. Bye.